Okay okay okay. Arun జై జగన్. గిర్రా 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 గిర్రా. జై జగన్, జై జగన్, జై గొల్లపల్లి, జై గొల్లపల్లి, జై రాపాక, జై జై రాపాక. బిడ్డ రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న చూడరా అన్న. పల్లె పల్లెకు గొల్లపల్లి రామేశ్వరంలో ఈరోజు జై గొల్లపల్లి.
హలో, రాజోలు నియోజకవర్గ ఓటర్ల మహాశయులకు విజ్ఞప్తి. అమ్మా బాబు, మూవ్ అవ్వాలి, ర్యాలీ మూవ్ అవ్వాలి, స్లోగా నడండి, ఆగొద్దు, మనకు సమయం లేదు, స్లోగా మూవ్ అవ్వండి. రాజోలు నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి అంటే గొల్లపల్లి, గొల్లపల్లి అంటే అభివృద్ధి అని చాటి చెప్పినటువంటి మన గొల్లపల్లి వారు మీ ముందుకు చేస్తున్నారమ్మా. వారి ముందు హస్తాలతో మీ ముందుకు వస్తున్నారు. నిండు మనసుతో ఆశీర్వదించమని కోరి ప్రార్థిస్తున్నారు.
రావాలి రావాలి.
రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఫ్యాను గుర్తుపై ఓటేసి అభివృద్ధిని కాంక్షించమని మీ అందరినీ కోరుకుంటున్నాం తల్లి. మీ ముందుకు చేస్తున్నటువంటి గొల్లపల్లి అభివృద్ధి.
అభివృద్ధి అంటే గొల్లపల్లి, గొల్లపల్లి అంటే అభివృద్ధి అని చాటి చెప్పినటువంటి మన గొల్లపల్లి సూర్యారావు గారు మీ ముందుకు చేస్తున్నారు.
హాయ్ బాబ్జీ గారు, ఓకే
ఫ్యాను గుర్తుపై ఓటేసి వారిని అఖండమైన మెజార్టీతో గెలిపించి మన రాజోలు నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తల్లి. రాజోలు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన గొల్లపల్లి సూర్యారావు గారు మీ ముందుకు చేస్తున్నారమ్మా. అభివృద్ధి ప్రదాత మెజారిటీ పిలిస్తే పలికేవారు మీ అందరూ వారైనటువంటి గొల్లపల్లి సూర్యారావు గారు మీ ముందుకు చేస్తున్నారు.
చెప్పండి. లేదు లేదు, అలా వెళ్ళిపోతాం, అలా మళ్ళీ అలా వెళ్ళిపోతాం. ఆ రౌండ్ ఇలా మన ఫార్టీ సెవెంటీ ఆ రూట్ నుంచి అటు వెళ్ళిపోతాం.